Hello, నేను మీ Rashi Singh. Congratulations to Volga Videos for getting eighteen million subscribers. Please share, like and follow. Thank you.
అయితే I just want to know, ఇప్పుడు ఇప్పుడేంటి అప్పుడేంటి ఎప్పుడైనా సరే ఒక కొత్త యాక్టర్ లైక్ ఇండస్ట్రీకి వచ్చి నేను యాక్టర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్ని ఇన్ని కాదు, చాలా ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ, మీదో స్టోరీ, ఈవిడదో స్టోరీ, ఆయనదో స్టోరీ.
ఖచ్చితంగా.
సో ఇండస్ట్రీలో ఇది చాలా బాగా ఫేస్ చేస్తున్నాం మేము, ఇలాంటి ఒక సిచ్యువేషన్ మేము ఫేస్ చేసాం, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకేం లేదండి. నే నేను ఇష్టపడొచ్చాను.
ఆ!
నాకెలా ఉంటదో నాకు ఇమాజినేషన్ ఉంది.
ఓకే.
దాని వల్ల నాకు కంప్లెయింట్ జీరో.
కంప్లైంట్ ఏం లేదు.
జీరో.
ఓకే. లత మీరు?
నాకు కూడా అంతే.
ఆ! సేమ్ మీ మీరు నాకు కూడా అంతే అంటారు.
ఆ, ఆ, అంటే ఇష్టం ఇష్టమైన పని కదా, so you enjoy everything in it, so it
<laughs> అవును.
We have to enjoy, లేదంటే చేయలేము, ఉండలేము ఇక్కడ.
yeah లేని చేయలేము. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు నేను లేని చైర్లో నెక్స్ట్ ఇంకో రెడీగా ఉన్నాడు కూర్చోడానికి.
ఎందుకు?
ఆ!
సో అవన్నీ పట్టించుకోలేము అసలు అవన్నీ. No those are
actually ఒక టాక్ ఉంటుంది. ఆహ్, కొంతమంది ఈ రోల్ ఇవ్వడానికి మీరు ఎంత డబ్బులు తీసుకొస్తే మేము ఇస్తాము, ఆహ్, ఎంత డబ్బులు పట్టుకురండి.
అంటే రా వాళ్ళ సినిమాలే చేయరు అసలు, వాళ్ళ సినిమాలు చేయరు
ఆ! <laughs>
ఇప్పుడు అలాంటోడు అసలు ఇక్కడికి రావడం
మన దగ్గర.
అవును.
వేస్ట్ కదా!
ఆ!
అవును
ఉమ్.
ఆడిలో టాలెంట్ ఉండి ఆడు పేషెంట్‌గా వెయిట్ చేయాలి.
అవును.
అవును
దాన్ని నాలోని యాక్టింగ్ నేను ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలి, ఇంకా ఎలా మెప్పించాలని
హ్మ్.
యా
ఆహ్, if I try working on my my personality and my acting this this thing అది అవసరం లేదు కదా!
హ్మ్. ఓకే. ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడండి?
గుంటూరండి.
గుంటూరు.
హ్మ్.
ఈవిడ చెప్పింది. మీది?
నాది హైదరాబాద్, బట్ ఇంట్లో వాళ్ళది కడప, రాయలసీమ.
కడప.
Yeah
super అసలు.
నాది చిత్తూరు కుప్పం కేజీఎఫ్ బార్డర్.
born and brought up అంత ఇక్కడే, అన్ని all mix,
<laughs>
K K G F border.
all mix fruit juice.
Okay.
అంటే ఆంధ్ర బార్డర్ కానీ
ఓకే.
First
Karnataka మాది.
ఆ!
ఫస్ట్ చెప్పింది కేజీఎఫ్ అని, నేను రాకీ బాయ్ సిస్టర్ అని అడిగా.
నాకు నాకు అదే కేజీఎఫ్ బార్డర్ ఏంటి కొత్తగా అని చెప్పేసి అని అనిపించింది నాకు.
బార్డర్ పాప
బ- అంటే మా సైడ్ ఎట్లరా మొత్తం అన్ని లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు.
<laughs> ఓకే.
తమిళ్ వాళ్ళు ఉంటారు, మలయాళం వాళ్ళు ఉంటారు.
మీకు ఎన్ని లాంగ్వేజ్లు వచ్చు?
అన్నీ అబ్బో.
నాకు యా యా ఎగ్జాక్ట్లీ
అన్నీ సగం సగం వచ్చా?
<chuckles>
<laughs> యాక్టింగ్ ఒక్కటే ఫుల్గా వచ్చా ఆవిడకి.
అవును, అదొకటి వచ్చు.
అండ్ పోలీస్ స్టేషన్లో సీన్స్ కూడా చాలా రస్టిక్గా ఉన్నాయి. చూస్తుంటే ట్రైలర్లోనే ఎంత ఉంది అంటే సినిమాలో ఎలా ఉంటుందా అని ఒక క్వశ్చన్ రేస్ అవుతుంది. సో కొన్ని సీన్స్ లైక్ how behave, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు కావచ్చు, మీతోటి ఆ కొట్టే సీన్స్ కావచ్చు, చాలా రియలిస్టిక్గా ఉంది నిజంగా.
వాళ్ళు రియల్గానే కొట్టారు.
అన్నిసార్లు చెప్పడం అని కాదు, <chuckles> వాళ్ళు రియల్గానే కొట్టారా?
ఆళ్ళు రియల్‌గానే కొట్టారు.
వీళ్ళకైతే ఇంకా
<chuckles>
యాక్చువల్లీ.
ఇట్లా ఎట్లా కాలు పైకెత్తేసి తల కిందికి పెట్టేసి కొట్టేవాళ్ళు.
ఆ!
వీళ్ళదైతే వీళ్ళిద్దరిది అబ్బో
ఆ!
అస్సల అదంతా వదిలే అది మూవీ చూసాక చెప్పొచ్చండి ఎక్కువ.
అదైతే చాలా నరకం తెలిసిన.
అవును,
ఆ!
ఇప్పుడు చెప్పకూడదు.
ఇప్పుడు చెప్పకూడదు.
ఏది చెప్పినా బాగోదు.
ఆ!
అంటే అయితే ఓవర్ అయిపోద్ది, లేకపోతే
ఓకే. ఆ!
తక్కువ అయిపోద్ది.
తక్కువ
ఆ!
తక్కువైపోద్ది, లేకపోతే లీక్
అయిపోద్ది.
<laughs> ఓకే.
లేకపోతే లీక్ కూడా అయిపోద్ది. దానికంటే సినిమా గురించి ఎక్కువ తర్వాత మాట్లాడొచ్చు. దీని క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో ఆళ్ళ గురించి చెప్పొచ్చు మనం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆళ్ళు ఆళ్ళకి పెద్ద పీట.
ఆహ్, ప్రతి ఒక్కరికి ఇండస్ట్రీలో ఎవరైనా వచ్చుంటే ఫలానా వాళ్ళు డ్రీమ్, I mean ఫలానా వాళ్ళు చాలా బిలీవ్ చేస్తారు, he is my God ఇలా యాక్టింగ్ పరంగా అని చెప్పేసి అని అనుకుంటుంటాం.
అవును.
అలా మీ లైఫ్లో ఉన్న సినిమా హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఆర్ ఎల్స్ డైరెక్టర్స్ కావచ్చు.
హ్మ్.
Who are your god అంటే ఎవరి పేర్లు చెప్తారు?
యాక్చువల్లీ, యాక్చువల్లీ నాకు నందమూరి తారక రామారావు గారండి.
ఓకే.
ఎందుకంటే నేను అసలు ఇన్‌స్పిరేషనే ఆయన.
ఓకే.
ఏంట్రా నీ ఏజ్ ఏంటి? ఆయన నువ్వెలా అనుకుంటారు. బట్ ఏంటంటే నేను మా తాతగారి ఒళ్ళో సినిమాలు చూస్తూ స్కూ స్కూలింగ్ అంతా చిన్నప్పుడు నేను డైరెక్ట్ సెకండ్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే. హ్మ్. ఆ!
చిన్నప్పుడు ఏం చదువుకోలేదు.
ఓకే.
సెవెన్ ఇయర్స్ వరకు మా తాతగారి ఒళ్ళో కూర్చొని అలా ఇంక టీవీ ముందు సినిమాలు చూడటమే పని.
ఆ! హ్మ్.
ఎన్టీఆర్ గారిది, ఏఎన్నార్ గారిది, కృష్ణ గారిది. ఆయన భయంకరమైన ఎన్టీఆర్ గారి ఫ్యాన్.
ఆ! ఓకే.
సో, అదే మనకి ఇంజెక్ట్ అయింది. ఆయనే మన రోల్ మోడల్ అయ్యాడు.
ఓకే.
సో, మన ఎమోషన్ అంతా అక్కడ కనెక్షన్.
సూపర్. సో, అంటే లైక్ కనెక్షన్ అన్నారు. పెద్ద పెద్ద డైలాగులు చెప్పేవారు ఎన్టీఆర్ గారు పౌరాణి పౌరాణికానికొస్తే.
అవును. ఖచ్చితంగా.
మీరు అంటే ఎలా తీసుకునేవారు? ఇప్పుడు అంత పెద్ద డైలాగ్ గాని, ఒక two pages, seven pages dialogue ఇస్తే how you will take all kind of things అని?
అసలు నేను చిన్నప్పుడు నేను ప్రాక్టీస్ చేసేవాడినండి అయన్నీ చూసి చిన్నప్పుడే.
చేసారా? ఒక డైలాగ్ చెప్పొచ్చు కదా ఇప్పుడు, గుర్తుందా?
హుహుహు.
ఇప్పుడు వద్దులెండి.
ఇప్పుడు
<laughs> ఓకే.
అంత పెద్దోళ్ళు చెప్పింది మనం చెప్పకూడదు. అంత ఈజీగా వెంట వెంటనే.
ఓకే.
హ్మ్.
ఆ!
నాకు లైక్ ఒక్కరు కాదురా, అందరూ అనుకో అని చెప్తా.
ఆ!
లైక్ ఎందుకంటే
ఆ!
అన్ని ఇండస్ట్రీలు కదా! సో,
ఆ!
ఎందు- అన్ని ఇండస్ట్రీ కాదు, నేను సీరియల్ చూస్తుంటే,
అట్లా ఒకటి చెప్పలేం. ఆ! హ్మ్.
ఆ!
షోస్ చూస్తుంటే, మూవీస్ చూస్తుంటే, ఈవెన్ పాత సినిమాలు చూసినా, ఆ, చిరంజీవి సార్ వాళ్ళ సినిమాలు చూసినా, బాలకృష్ణ సార్ సినిమాలు చూసినా, కృష్ణ సార్ సినిమాలు చూసినా, ఎన్టీఆర్ సినిమాలు సార్ సినిమాలు చూసినా, శోభన్ బాబు <laughs> అందరివి చూస చూసాను రా.
ఆయన సినిమాలో చేసింది కూడా ఈవిడ. ఆ! చూసినా అంటుంది. <laughs>
సో నాకు ఒక్కటి కాదు మోటివేషన్, అందరిది. ఇంకా ఇంకోటి ఏంటంటే మా ఇంట్లో డిస్కషన్ చేసేవాళ్ళు ఎప్పుడు సినిమాల గురించి, హీరోయిన్స్ గురించి.
ఆ! ఆ!
నాకు అదంతా ఇట్లా ఫుల్ ఎక్కేసింది అనమాట.
కాదు, యాక్చువల్లీ బీయింగ్ ఫీమేల్స్‌కి కొంచెం కష్టం ఉంటుంది రావాలి అంటే.
అవును,
ఎందుకొచ్చింది ఇండస్ట్రీ? అవసరమా నీకు? చక్కగా ఉద్యోగం చేసు మీకు మరేం అలాంటి రిస్ట్రిక్షన్స్ లేవా ఇంట్లో?
ఉంటాయిరా, ఉంటాయి కదరా.
ఆ! అని ఫస్ట్ ఇండస్ట్రీకి వస్తానన్నప్పుడు ఏమన్నారు ఇంట్లో? యాక్సెప్ట్ చేసారా?
అస్సలు ఒక షార్ట్ ఫిల్మ్ చేసిన వాళ్ళకి చెప్పకుండా ఫుల్ ఇంకా అసలు తిట్టారు కొట్టారు కాదు కానీ ఇంటికి వచ్చే అన్నారు.
ఓకే. తిట్టారా? కొట్టారా? ఆ!
బెంగళూరు నుంచి అసలు ఉండనే లేదు నన్ను.
ఓకే. ఆ! ఆ!
ఇంటికి వెళ్ళేదాకా ఎందుకు చెప్పినావు I love you అబ్బాయికి, ఎందుకు చెప్పినావు అంటే వాళ్ళకి వాళ్ళకి తెలియదు కదరా.
ఆ! ఓకే.
సో సీన్లో I love you చెప్పాలి, ముట్టం ఏమి చేయం.
ఓకే.
వాళ్ళకి I love you చెప్పేది కూడా తప్పే అక్కడ.
తప్పే. అమ్మ బాబోయ్!
సో అలా ఎందుకు చెప్పావు, మళ్ళీ నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు ఇలా చెప్తే, సో అలా ఎందుకు చెప్పాలి, ఇప్పుడు ఎట్లా ఎలా బతుకుతావు నువ్వు
ఓకే.
ఆళ్ళు ఆళ్ళు జీవితం మొత్తం అయిపోయినట్టే.
<laughs>
అట్లా ఉండేది. సో నే
కానీ అంత అలాంటి ఒక ఫ్యామిలీ నుంచి మరి ఇప్పుడు how they are accepting everything, ఎలా manage?
now they're okay because everything I'm telling the, them, like each and everything, whatever it's happened in the industry, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, you don't need to worry about this this all, okay.
ఆ! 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 Okay.
ఎందుకంటే జెన్యున్ పీపుల్ ఉన్నారు ఆ ఇండస్ట్రీలో, చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
ఆ!
ఈవెన్ మీడియా తరపున నాకు ఎక్కువ తెలియదు కానీ ఇంతకుముందు మీడియా కూడా ఇండస్ట్రీ అని నేను అనుకోండి, ఫిలిం ఇండస్ట్రీ అనుకోండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
బట్ ఇప్పుడిప్పుడు ఛానల్ షో ఇది ఇంటర్వ్యూస్ అన్ని చూస్తే ఓకే మీడియా వేరు ఫిలిం ఇండస్ట్రీ వేరు అనేసి నాకు అర్థమైంది. కానీ అప్పుడంతా మనకు తెలియదు కదా, ప్రతి ఒక్కటి టీవీ నైన్ షోస్ అన్నీ చూసేవాళ్ళం మేము.
హ్మ్.
ఇంకా సుమా గారి షో కూడా వస్తుండే టీవీ నైన్లో.
హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా ఎన్ని చూసేదాన్ని తెలుసు నేను అసలు చాలా.
హ్మ్. నాకు నాకు నిజంగా మీకు మీరు మీ- మీరిద్దరూ చెప్పాలి దీన్ని. I love you చెప్పితేనే ఎందుకు చెప్పావన్న వాళ్ళు ఇప్పుడు మీ క్యారెక్టరైజేషన్సే టూ మంత్స్ ఉన్నాయి. అలాగైతే How they accept అన్నది మీరు
అవును.
అదే
బాగా చేంజ్ చేశారు వాళ్ళనైతే.
అవును.
Who is your inspiration?
My inspiration like అంటే I take a lot of from him, like ఆ పర్సనాలిటీ కానీ the way he talks and all. నాకు ప్రభాస్ అన్న ఆయన like yeah I I really admire him.
మా ఊ మా మా ఊరు దగ్గరే ప్రభాస్ గారిది.
Mogalthur ఏ ఓకే ఆక్విడ్ ఆక్విడా తెలుసు, బీన్ there.
అంటే కొంచెం మాకు దగ్గర, మాది ఆకివీడు. ఆ, భీమవరం దగ్గర ఆకివీడు. ఓ ఓ.
ఇది మన సంక్రాంతికి ప్రతిసారి ఆల్మోస్ట్ అక్కడ.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హెబా పటేల్. Congratulations to Volga Videos for achieving eighteen million subscribers. Wishing you all many many more and all the very best.